జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. చక్షుషే జగతాం కర్మసాక్షినే తేజసాం నిధే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వజగమ్ములకు చక్షు వంటి వాడును, సర్వకర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడు అగు మార్తాండునికి అనగా సూర్య భగవానికి నమస్కారం చేస్తూ జూలై నెల సింహరాశి ఫలితాలను నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. సింహరాశి వారికి రవి జూలై పదిహేడు వరకు లాభస్థానంలోను, అటుపరి అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు వ్యయస్థానంలోనూ సంచరిస్తున్నాడు. అంటే కొంతకాలం శుభ ఫలితాలను, మరి కొంతకాలం అశుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు. మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది. ఆరంభించిన కార్యాలు నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. ధనార్జన అనేది ఉంటుంది. ఆత్మాభిమానం అనేది పెరుగుతుంది. బుద్ధిబలం అనేది పెరుగుతుంది. మంచి ఆలోచనలు స్ఫురిస్తాయి. తర్వాత అంటే పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు వ్యయస్థానంలో సంచారం వల్ల విపరీతమైన ఆలోచనల వల్ల ఆరోగ్యం అనేది క్షీణించడం, పనులు ఆలస్యం కావడం, నేత్ర సంబంధమైన వ్యాధులు కలగడం, మానసిక స్థిరత్వం లేకపోవడం లాంటివి జరుగుతాయి. తర్వాత కుజుడి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మలగ్నంలో కుజుడి సంచారం పాప ఫల హేతు. క్రూరమైన ఆలోచన కలగడం, ఉష్ణ సంబంధమైన వ్యాధులు జనించడము, ఎటువంటి కార్యాలు చేపట్టినా ముందుకు సాగకపోవడము, వంట వాటి వలన వ్యాకులత చెందడము, నిరాశ నిస్పృహలకు లోను కావడము, ఆగ్రహానికి గురి కావడం అంటే కోపం తెచ్చుకోవడము, అది నియంత్రణ లేకపోవడం, కోపం నియంత్రణ లేకపోవడం, ఇతరులతో అనవసరంగా తగాదాలు దిగడం అంటే గొడవలు దిగడం వంటివి కూడా ఏర్పడవచ్చు. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. సింహరాశి వారికి బుధుడు వ్యయభావంలో సంచరిస్తున్నాడు. పన్నెండవ ఇంట సంచరించే బుధుడు శుభ ఫలితాలు కలగజేయడు. విద్యలో అనేక ఇబ్బందులు ఏర్పడతాయి. ఏకాగ్రత అనేది లోపిస్తుంది. బుద్ధి మాంద్యం ఏర్పడము, ధనాదాయం అనేది తగ్గిపోవడము, నరాల బలహీనత, వ్యాధి నివారణకై డబ్బులు ఖర్చు చేయడము, కార్య విలంబన వంటివి జరుగుతాయి. ఇక గురుడు యొక్క ఫలితాలు. సింహరాశి వారి గురుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. పదకొండవ ఇంట గురుడి సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే పదకొండవ స్థానంలో శుభగ్రహమా పాపగ్రహమా అనేది లేకుండా ఏ గ్రహమైనా పదకొండవ స్థానంలో గోచారిత్యా శుభ ఫలితాలే కలుగుతాయి.
ఫలితాలు ఏంటంటే జ్ఞాన సముపార్జన చేస్తారు, అనేక సుఖాలను పొందుతారు, మధుర పదార్థాలను భుజిస్తారు, ఆదాయం అనేది పెరుగుతుంది, వ్యాపార మూలకంగా లాభాలు గడిస్తారు, మామగారి వలన కొంత ధనాన్ని పొందుతారు, సంతాన సౌఖ్యం అనేది కలుగుతుంది, శరీర బలం అనేది పెరుగుతుంది, వినోద విజ్ఞాన కార్యక్రమాల్లో పాల్గొంటారు, బంగారం వెండి వంటి ఆభరణాలను కొనుగోలు చేస్తారు. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి శుక్రుడు దశమ భావంలో సంచరిస్తున్నాడు. పదవ ఇంట శుక్రుడి సంచారం అంత శుభం కాదు. వ్యాపారాదులు సరిగా నడవవు. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు కలగవచ్చు. స్త్రీలతో ఇబ్బందులు కలుగుతాయి. అనుకున్న పనులు నిదానంగా పూర్తి అవుతాయి. అవమానాలకు గురి కావడం వంటివి జరగవచ్చు. తర్వాత శని యొక్క ఫలితాలు. సింహరాశి వారికి శని అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఎనిమిదవ ఇంట సంచరించే శని చెడు ఫలితాలను కలుగజేస్తారు. దీన్ని అష్టమ శని అంటారు. ఇది కూడా జీవితంలో ఒక మూడు సార్లు రావచ్చు. అష్టమ శని జీవితంలో మొదటిసారి వస్తే స్థాన మార్పు, భయము, అనారోగ్యం, సుఖహీనత అనేది కలుగుతాయి. రెండవసారి వస్తే దాన్ని పొంగు శని అంటారు. దీనివల్ల ధనలాభము, బతుకు భయము, ఆరోగ్య నష్టం అనేది కలుగుతుంది. మూడవసారి వస్తే అనారోగ్యము, శరీర కష్టం అనేది జరుగుతుంది. కాబట్టి గోచారీత్యా మీ జాతకంలో అష్టమ స్థానంలోకి శని అష్టమ స్థానంలోకి మొదటిసారి వచ్చాడా, రెండవసారి వచ్చాడా, మూడోసారి వచ్చాడా అనేది చూసుకొని ఫలితాలను బేరుజు వేసుకోవాలి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. సింహరాశి వారికి రాహు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే కలత్ర స్థానంలో సంచరిస్తున్నాడు. కలత్ర భావంలో రాహు సంచారం వల్ల అశుభ ఫలితాలే కలుగుతాయి. ఈ స్థానంలో రాహు సంచారం వల్ల వివాహాలు అనేవి ఆలస్యం కావడం, కలత్రంతో గొడవలు, ప్రయాణాలు ఆగిపోవడము, బుద్ధి మందగించడము, విదేశీ ప్రయాణాలు చేయవలసి రావడము, వ్యాధుల బారిన పడడం వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. సింహరాశి వారి కేతువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మకేతువు పాప ఫలదాత. నేత్ర సమస్యలు, శరీరం రోగగ్రస్తం కావడము, శరీర బలం అనేది తగ్గిపోవడము, అధిక ఖర్చులు, గౌరవభంగము, ఏ పనులు పూర్తి కాకపోవడం వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ వీడియోలో తొమ్మిది రాసుల వారి యొక్క పరిహారాల గురించి చెప్తున్నాను, అంటే రెమెడీస్ గురించి చెప్తున్నాను. ముఖ్యంగా సూర్యుడు జయానికి అభివృద్ధికి కారకుడు. అంటే సక్సెస్ కావాలి, డెవలప్మెంట్ కావాలి. అంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది, మాకు జయం కావాలి, అనుకున్న పనులు కావాలి, చేసే పనులు వృత్తులలో కూడా అభివృద్ధి అనేది సాధించాలి అంటే రవికి సంబంధించిన పరిహార మార్గాలు చేసుకోవాలి. అవి ఏంటంటే ఆదిత్య హృదయ పారాయణము, లేకపోతే రుద్రాభిషేకము, సూర్య దేవాలయ దర్శనము చేసుకోవాలి. అంటే మేము మేము చదువుకోలేమండి, ఇంకా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే రాగి వస్తువులు కానీ, లవంగం కానీ, దాల్చిన చెక్క కానీ, కేసరి, అల్లము, యాలకులు, మిరియాలు, గోధుమలు. అంటే గోధుమలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే రవి భగవాన్ యొక్క అనుగ్రహం వల్ల మీ పనుల్లో జయం కలుగుతుంది, డెవలప్మెంట్ కూడా ఉంటుంది. తర్వాత గ్రహం చంద్రుడు. చంద్రుడు యొక్క ముఖ్య కారకత్వం ఏంటంటే మోసం, అంటే మోసపోవడం, నష్టం, మార్పులు, ప్రయాణము, మనసు ప్రశాంతంగా ఉండడం. అంటే చంద్రమా మనసో జాత అంటారు కదా, అంటే మనసుకు కారకుడు చంద్రుడు. అంటే మానసిక ప్రశాంతత ఉండడానికి, ప్రయాణ ప్రయాణాలు చేసినా కూడా సుఖవంతమైన ప్రయాణాలు ప్రయాణాలు కావడానికి, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండడానికి, చంద్రుడికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికంటే వ్యవసాయ రంగము, పాలు, దాని ఉత్పత్తులు, ఆహార పదార్థాలు, రసాయన వస్తువులు, నూనె వ్యాపారము, కిరాణా కొట్టు, బేకరీ, పశుగ్రాసము, ప్రయాణము, సముద్ర ఉత్పాదిత వస్తువులు, జ్యోతిష్కులు, కంపౌండర్లు, నావికులు, చాకలివాడు, వీళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. అంటే వారి వారి వృత్తులలో మంచి అభివృద్ధిని సాధించడానికి ఏం చేయాలంటే పార్వతీదేవి యొక్క ఉపాసన కానీ, లలితాదేవి ఉపాసన కానీ, సౌందర్య లహరి అనే మంత్రాన్ని కానీ, శ్రీ లలితా అర్చన కానీ చేసుకున్న, తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించిన చాలా మంచిది. ఇక ఉపకరణాలు ఏంటంటే ఉప్పును కానీ, ఉప్పు, బియ్యము, పాలు, పెరుగు, పెరుగు అన్నం, దద్దోజనం, వెండి కానీ ఈ పా బియ్యం అనేది దానం చేయవచ్చు లేదా హోమంలో కూడా వాడవచ్చు. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే చంద్రుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. దాని తర్వాత కుజుడు.
కుజుడు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కోపం, కలహాలు, అహంకారము ఉంటుంది. అంటే స్త్రీలకు వివా వివాహ కారకుడు ఎవరంటే కుజుడు. పురుషులకైతే శుక్రుని చూస్తారు, స్త్రీలకైతే కుజుడిని చూస్తారు. అయితే ఈ కోపం తగ్గడానికి, గొడవ పెట్టుకునే ఆ నేచర్ అనేది, ఆ స్వభావం అనేది పోవడానికి, అహంకారం లేకుండా ఉండడానికి ఏం చేయాలి అంటే కుజుడికి సంబంధించిన పరిహార మార్గం ఏంటంటే అంగారకుని గుడికి వెళ్ళడం, కుమారస్వామి గుడికి వెళ్ళడం, అంటే సుబ్రహ్మణ్య స్వామి స్కంద పురాణం చదువుకోవడము, వెల్లుల్లిపాయ అనేవి దానం చేయడము, ఉల్లిపాయ, ఎర్ర మిరపకాయలు, రాగి లోహము, ఎర్రపప్పు, అంటే వాటికి సంబంధించిన పురాణాలు కూడా ఉన్నాయి. అది మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. రాగి లోహము, ఎర్రపప్పు, ఎర్రపప్పును హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. దాని తర్వాత అంటే ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే కుజుడి యొక్క అనుగ్రహం వల్ల కోపం అనేది తగ్గుతుంది, కలహాల జోలికి వెళ్ళరు. స్త్రీలకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. ముఖ్యంగా బుధుడు ముఖ్య కారకుడు ఏంటంటే విద్యకు, స్నేహానికి, వ్యాపారానికి కారకుడు బుధుడు. అయితే మంచి విద్య లభించాలి, మంచి స్నేహితులు లభించాలి, వ్యాపారాలు అనుకూలంగా సాగాలి అంటే బుధుడికి సంబంధించిన ఏ పరిహారాలు చేసుకోవాలంటే శ్రీకృష్ణుని దేవాలయాన్ని సందర్శించడం, శ్రీమన్నారాయణుని దేవాలయానికి వెళ్ళడం, నారాయణ మంత్రాన్ని చదువుకోవడం, అంటే విష్ణు సహస్రనామ పారాయణము, తర్వాత పెసలు దానం చేయడం, పంచలోహాలు దానం చేయడం. ఇక పెసలు హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా చేయవచ్చు. ఇలా చేసినట్టయితే మంచి ఉన్నతమైన విద్య లభిస్తుంది, మంచి స్నేహితులు లభిస్తారు, వ్యాపారంలో లాభాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. గురుడు యొక్క ముఖ్య కారకుడు ఏమంటే జీవకారకుడు. పురుషులకి జీవకారకుడు అంటే మంచి భాగ్యము, జీవితం ఏ ఇబ్బందులు లేకుండా జరగాలి అని అంటే ఏ కష్టాలు లేకుండా జీవితాంతం మంచిగా సుఖాలు ఉండాలి అంటే దానికి ఏం చేయాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఏదైనా దేవాలయం అంటే దక్షిణామూర్తి కానీ ఆలయానికి వెళ్ళండి, గురు స్తోత్రాన్ని చదువుకోండి. మీ గురుదేవులు మీకు మీకు ఇష్టమైన గురువులు కానీ, మీ విద్య నేర్పించిన గురువులకు కానీ మీకు తోచినది దానం చేయండి. టెంకాయ దానం చేయండి, లేకపోతే వక్కలు, తేనె, నెయ్యి, బంగారము, శనగలు దానం చేయండి. ఈ శనగలు హోమంలో వాడవచ్చు లేదా ధనంగా కూడా ఇస్తే నిరంతరం కూడా ఈ ఈ పరిహారాలు ఎప్పుడు చేస్తూ ఉండాలి. గురువుకు సంబంధించిన చేసినట్టయితే అనుకోకుండా సంఘటనలు ఏమీ జరగకుండా మీ జీవితం అనేది సాఫీగా చాలా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. దాని తర్వాత శుక్రుడు. శుక్రుడు ముఖ్యంగా భార్యకు, వివాహానికి, సంపదలకు, ధనానికి ఈ శుక్రుడు కారకుడు. మంచి భార్యాభర్తల మధ్య మంచి అనురాగం ఉండాలన్నా, వివాహ జీవితంలో వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మంచిగా ఉండాలన్నా, సంపదలు పెరగాలన్నా, దమ్ ధనం లభించాలి అన్నా కూడా ఏమేం ఏం చేసుకోవాలంటే లక్ష్మీ మందిరానికి వెళ్ళండి, అంటే అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. తర్వాత శ్రీరంగం దర్శించండి, శ్రీ శ్రీ స్తోత్రాన్ని చదువుకోండి. తర్వాత చక్కెర, అలచందలు, పసుపు, బంగారం అనేది దానం చేయండి. అలచందలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే వివాహం కాని వారికి మంచి భార్య అనేది లభిస్తుంది. వివాహం తర్వాత కూడా చాలా బాగా ఉంటుంది. సంపదలు అనేవి పెరుగుతాయి. ధన సంపాదన కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత శని యొక్క ముఖ్యమైన కారకత్వం ఏంటంటే కర్మకారకుడు. కర్మ అంటే మనం చేసే వృత్తులు, వ్యాపారాలు ఏదన్నా కావచ్చు. వ్యాపారం అనేది చేయొచ్చు, సొంత వృత్తి అనేది చేసుకోవచ్చు, భాగస్వామి వ్యాపారం ఏదన్నా చూసుకోవచ్చు. ఆ వృత్తులలో ఎలాంటి మార్పులు లేకుండా సాగాలి, వృత్తిలో అభివృద్ధి అనేది సాధించాలి అంటే ఏం చేసుకోవాలి? ఆంజనేయ స్వామి ఆలయాలకి వెళ్ళండి, శివాలయాలకి వెళ్ళండి. వీలున్నప్పుడల్లా రుద్రాభిషేకం చేసుకోండి. అంటే సోమవారం కానీ, ఆరుద్ర నక్షత్రం రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ విరివిగా ఎప్పుడు చేస్తూనే ఉండండి. ఒకసారి చేసి ఆగిపోవద్దు, ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ఆవాలు, నువ్వులు దానం చేయండి. నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్లయితే మీ వృత్తులు కానీ వ్యాపారాలు కానీ సాఫీగా సాగిపోతూ ఉంటాయి. లాభాలు కూడా వస్తాయి వ్యాపారంలో. తర్వాత రాహు. రాహు ముఖ్యమైన కారకత్వం ఏంటంటే అధిక శ్రమ, అనారోగ్యం, విదేశీయానం. అంటే అధిక శ్రమ అనేది ఉండకుండా ఉండాలి, రోగాలు రాకూడదు. అంటే రాహువు ఏం చేస్తాడంటే రోగాలు ఇంకా పెంచుతాడు. రోగాలు లేకుండా ఉండడానికి విదేశీయానం చేయాలి, విదేశాల్లో వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, అక్కడే స్థిరపడాలి.
అన్న వాళ్ళు ఏం చేసుకోవాలంటే విరివిగా దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ ఆలయాలు సముదాయం, నవగ్రహాలకు ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేస్తూ ఉండండి. దుర్గా సప్తశతి అనేది అనేది ఒక శ్లోకం ఉంది ఒకటి, అది పారాయణం చేస్తూ ఉండాలి. ఆవాలు దానం చేయాలి, అలాగే మినుములు కూడా దానం చేయాలి. ఈ మినుములను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే ఫారెన్కి వెళ్ళాలి, విదేశానికి వెళ్ళాలి అన్న వారి కోరిక నెరవేరుతుంది. అనారోగ్య సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి. కష్టం లేకుండానే, అతిగా కష్టపడకుండా కానీ మీ పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. తర్వాత కేతు. కేతువు యొక్క ముఖ్య కారకం ఏంటంటే కేతు ఏం చేస్తున్నాడు? అడ్డంకులు, కార్య విముక్తి, బంధనము, ఎడబాటును కలుగజేస్తూ ఉంటాడు. ఇలా ఏం లేకుండా, అడ్డంకులు లేకుండా ఉండాలి, కార్యవిముక్తి, బంధనం లేకుండా ఉండాలి, ఎడబాటు లేకుండా ఉండాలి అంటే గణపతి ఆలయానికి వెళ్ళండి. నవగ్రహ నవగ్రహాలకు ఎప్పుడు ప్రదక్షిణ చేస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. కాళహస్తి, శ్రీకాళహస్తి, చిత్తూరు దగ్గర శ్రీ శ్రీకాళహస్తి ఉంది కదా, అది సందర్శించండి. తర్వాత సింధూరం అనేది ఆంజనేయ స్వామి గుడిలో దానం చేయండి. అలాగే ఉలవలు దానం చేయండి. ఉలవలను హోమంలో వాడవచ్చు లేదా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేసినట్టయితే మీ చేసే పనిలో అడ్డంకులు తొలగిపోతాయి, కార్య విముక్తి అనేది లభిస్తుంది. బంధనాలు, ఎడబాట్లు అనేవన్నీ కూడా తొలగిపోయి కేతువు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభకార్యాలు అనేవి కూడా జరుగుతాయి. జై శ్రీమన్నారాయణ.